శక్తుల కూసాలు కదిలిపోతున్నాయా? పోరాటమే ఊపిరిగా ప్రజల కోసం అడుగులు వేస్తున్న ఆ నాయకుడికి ప్రజలంతా జేజేలు పలుకుతున్నారా? కేంద్రంలో పలుకుబడి ఉన్న ఆ నాయకుడిని ఇబ్బంది పెట్టినా ఎవరినీ వదిలే ప్రసక్తే లేదా? ఈ ఎన్నికల్లో దుష్టశక్తుల అంతం తప్పదా? ఇంతకు ఎవరా నేత, ఏంటా కదా? Have a look.
శశభిషలు ఏమీ లేవు, మాటలు మర్మాలు అసలే లేవు. అంతా చేసి చూపించడమే, తనకున్న పవరేంటో కార్యరూపంలోకి తీసుకురావడమే. ఇది ప్రస్తుత రాజకీయ నేతలకు భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్కు మధ్య ఉన్న అతిపెద్ద తేడా. ఇతర నేతలు మాటలు చెప్పడం మనం చూస్తున్నాం. కేంద్రాన్ని దింపేస్తాం, మెడపట్టి సాధిస్తాం అంటూ ఇతర పార్టీల నాయకులు పదే పదే చెప్తున్నారు. కానీ ఏ ఒక్క ప్రయోజనాన్ని కూడా సాధించిన వారు లేరు. కానీ పిట్ట కొంచెమే అయినా కూత ఘనమన్న చందంగా పట్టుమని 3 ఏళ్లు కూడా నిండని భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే ramchandra yadav చెప్పారు, చేస్తారు అనే టాక్ జోరుగా వినిపిస్తోంది. కేంద్రంలో ఉన్న పలుకుబడిని వినియోగించడంలోనూ లాబీయింగ్ చేయడంలోనూ తనకు తానే సాటి అని అనిపించుకున్నారు. ఆయనకు ఒక్క సీటు లేదు. అయినా రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలపై ఆయన పోరాడుతున్నారు. రాష్ట్ర ప్రయోజనాలపై కొట్లాడే మనస్తత్వంతో ముందుకు సాగుతున్నారు. పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి టీం చేసిన తీవ్ర అరాచకాలను ఆయన ఎప్పటికప్పుడు ప్రతిఘటిస్తూ వస్తున్నారు. ఇటీవల జరిగిన ఘటనను ఢిల్లీ వరకు తీసుకెళ్లడంలోనూ, దీనిపై హుటాహుటిన యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకునేలా చేయడంలోనూ బోడే సక్సెస్ అయ్యారు. గుండుగుత్తగా జిల్లాలోని కీలక పోలీస్ అధికారులను బదిలీ చేయించడంలో ఆయన సక్సెస్ అయ్యారంటే ఇదేమీ చిన్న విషయం కాదు. కట్ చేస్తే ఇలాంటి వారిని గెలిపించుకుంటే రాష్ట్ర ప్రజలకు ఎంత మేలు జరుగుతుందనేది ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయమంటూ రాజకీయ వర్గంలోనే కాకుండా సామాన్య ప్రజల్లోనూ చర్చ జరుగుతోంది. పుంగనూరులో పెద్దిరెడ్డి టీం బోడేపై దాడి చేసి తిరిగి ఆయనపైనే కేసులు పెట్టారు. దీంతో ఆయన ఢిల్లీ స్థాయిలో తన పలుకుబడిని ఉపయోగించారు. ఇక్కడ అన్యాయాన్ని అక్కడికి తీసుకెళ్లారు. దీంతో డీఐజీ అమ్మిరెడ్డిపై వేటు పడింది. డీఎస్పీ మహేశ్వర్ రెడ్డి, సిఐ రాఘవరెడ్డితో పాటు ఎస్ఐ మారుతీపై ఈసీ బదిలీ వేటు వేసింది. పోరాడితే పోయేదేమీ లేదన్న సూక్తి మేరకు ఆయన చేస్తున్న పోరాటాల ఫలితంగా పుంగనూరులో ప్రజాస్వామ్యానికి ఊపిరిలూదేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బోడే వంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా విజయం దక్కించుకుంటే అంతిమంగా అది ప్రజలకు ఎంత మేలు చేయిస్తుందనేది పుంగనూరు ఘటనే నిదర్శనం. కేంద్రం నుంచి ఏపీకి రావాల్సినవి చాలానే ఉన్నాయి.
విభజన చట్టంలో పేర్కొన్న హక్కులే కావచ్చు, పోలవరం, ప్రత్యేక హోదా వంటి సంక్లిష్ట అంశాలే కావచ్చు, వీటిని సాధించడంలో ప్రధాన పార్టీలు విఫలమయ్యాయి. కానీ ఇలాంటి వారిని కూడా బోడె ramchandra yadav సాధించగలరు అనడంలో సందేహం లేదు. ముఖ్యంగా పుంగనూరు వంటి పెద్దిరెడ్డి కోటరీలనే బద్దలు కొట్టిన నాయకుడికి ఇతర విషయాలు సాధించడం ఎంత తేలికైన అంశమో ఇట్టే అర్థమవుతుంది. అయితే దీనికి కావాల్సింది ఆయనకందరూ మద్దతివ్వడం, ఆయనతో పాటు bcy party నాయకులను గెలిపించడం. మరి చేస్తారా, ప్రజల ముందు కదులుతారా అనేది తేలాల్సి ఉంది.